అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సెప్టెంబర్ జీతాలు పెన్షన్లకు సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు, డిఏలు, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్దాం. మనకి ఉద్యోగుల యొక్క పే స్లిప్స్ అనేవి మనకి జీతం బిల్లు పెట్టినప్పటి నుంచి సబ్మిట్ అవుతూ ఉన్నాయి, మనకి డౌన్లోడ్ అవుతున్నాయి. మన ఈ నిధి యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నాం. అయితే పెన్షన్కి సంబంధించి పే స్లిప్స్ కూడా మనకి నిన్నటి అర్ధరాత్రి నుంచి డౌన్లోడ్ అవుతున్నాయి. మీరు సిఎఫ్ సిఎఫ్ఎంఎస్ సైట్ ద్వారా మీరు దాన్ని లాగిన్ అయ్యి మీ పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని మీ డిడక్షన్స్ ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈసారి సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించి అమౌంట్ అనేది డిడక్షన్లో ఉంటుంది కాబట్టి మీకు ఎంత అమౌంట్ డిడక్ట్ అయింది, అది మీ పర్సంటేజ్ ప్రకారం ఒకరోజు బేసిక్ పే ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా తెలుసుకోవాలి. అది టోటల్ మీ బేసిక్ పేని ముప్పైతో బాహారం చేస్తే వచ్చేదే ఆ ఒకరోజు బేసిక్ పే. ఆ బేసిక్ పే చూసుకొని అది కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమైనా రాంగ్ ఉన్నట్లయితే ఒకసారి ఇంటిమేషను ఎస్టీఓ గారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ముందు పెట్టినటువంటి బిల్లు ఎస్టీఓ గారు అప్రూవ్ చేసినటువంటి బిల్లు అన్నీ కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు ఉన్నాయి. ఇంకా కొన్ని బిల్లు బిల్ not approve కింద ఉన్నాయి. ఇవి ఆలస్యంగా పెట్టినటువంటి బిల్లు బిల్ not approve ఉన్నాయి. అన్నీ కూడా మనకి ఈ రేపు ఎల్లుండిలో ఎల్లుండి ముప్పై తేదీ రాత్రి వల్ల మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.